హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఏంటి వీడు ఎప్పుడు పాటలు పాడుకునేవాడు కదా, ఈరోజు ప్లేట్తో ఏదో నల్ల బెల్లం పట్టుకొని వచ్చాడు ఏంటా అని మీరు ఆశ్చర్యపోవద్దండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నల్ల బెల్లం కాదండి, నల్ల బెల్లం లాంటి మన అరుకు పాడేరు గిరిజనులు చేసుకున్న తాండ్ర అంటారండి, మామిడి తాండ్ర. ఇది న్యాచురల్గా అంటే వాళ్లకు అడవిలో పండుతున్న మామిడి పళ్ళు నేరుగా సేకరించి వాళ్ళు స్వయంగా తయారు చేసి వాళ్ళు తినడానికి మాత్రమే ఈ తాండ్రను తయారు చేసుకుంటారండి. ఇదేంటంటే మనం బయట ఎక్కడైనా కొందామన్నా దొరకదు, వాళ్ళు సొంతగా తినడానికి మాత్రమే దీన్ని తయారు చేసుకుంటారండి. చాలా రుచికరంగా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఒక గిరిజన రైతుని తెమ్మంటే ఈరోజు తీసుకొని వచ్చారండి నా మీద ఉన్న అభిమానంతో. కానీ చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారకారంగా. దీంట్లో అన్నీ కూడా మసాలా దినుసులు ఎలా అంటే మనం ఆవకాయకి ఎటువంటి మెటీరియల్ యూజ్ చేసి తయారు చేసుకుంటాము, అలాగే దీంట్లోని అన్ని రకాల దినుసులు వేసి వాళ్ళు తయారు చేస్తారండి. చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్గా ఉంటుంది. నాకైతే ఇష్టం, ఎందుకంటే నేను పులుపు ఎక్కువగా తింటాను. అలాగే తాండ్ర కూడా పులుపుగా, తీతీగా, ఒగరు ఒగరుగా, చేదు చేదుగా చాలా చక్కగా ఉంటుందండి. ఈరోజు ఈ ఫ్లేవర్ మీకు చూపిద్దామని ఈరోజు మేము ముందుకు వచ్చానండి. Okay friends, bye.